నమస్కారం అమ్మా, మీ పేరు?
నమస్కారం అండి. నా పేరు నాగమణి అండి.
ఎక్కడ ఉంటారు మేడం మీరు?
పంజాగుట్ట గుడి దగ్గర ఉంటానండి, సాయిబాబా గుడి వెనకాల. నేను వచ్చి అప్పుడే దాదాపు ఇరవై మూడు సంవత్సరాలు అయ్యిందండి. కానీ అప్పటి నుంచి నేను బాబా గారిని నమ్ముకున్నాను. నాకు ముగ్గురు పాపలు చిన్నప్పుడే తీసుకొచ్చాను నేను. తీసుకొచ్చాక చాలా కష్టపడ్డానండి నేనైతే మట్టుకు. కానీ గుడిలో ప్రసాదం తీసుకుని నేను ఇక్కడ కొన్ని రోజులు ఉన్నాను. తర్వాత బాబా నాకు దయ చూపించాడండి. పిల్లలకి ముగ్గురికి పెళ్ళిళ్ళు అయినాయి. మూడు సార్లు షిరిడి వెళ్ళానండి. కానీ మూడు సార్లు వెళ్ళాను, కానీ ముందంత నాకు అంత అనుభూతి తెలియలేదు. మూడోసారి వెళ్ళినప్పుడు మట్టుకు ఆయన బాగా నాకు దర్శనం ఇచ్చారు. ఆయన బాగా ఆయన దగ్గర
ఏం చేస్తుంటారమ్మా మీ పిల్లలు ఇప్పుడు?
పిల్లలండి ఇప్పుడు ఊర్లోనే ఇద్దరు ఉన్నారు. ఒక అల్లుడైతే మటుకు టైల్స్ ఫ్యాక్టరీలో జాబ్ చేస్తాడు, యానంలో ఉంటారు.
ఇప్పుడు అంతా మంచిగా ఉంది కదా బాబా నమ్ముకు.
అంతా బాబాని నమ్ముకున్నానండి, చాలా మంచిగా ఉంది. రెండో అమ్మాయి ఇక్కడే ఉంటుందండి. ఆవిడ కూడా వస్తుంటుందండి. ఏదన్నా కొంచెం ఆపద వచ్చిందంటే బా గబాలి ముందు బాబా దగ్గరికి వస్తుందండి. తను బాబాని వచ్చి దర్శనం చేసుకుని బాబా తండ్రి నా కష్టం తీర్చని దండం పెట్టుకుని వెళ్తే కొంచెం ఓరాటం ఇస్తారు. కొంచెం బాబా కొంచెం ధైర్యం ఇస్తాడు ఆవిడకి బాధ లేకుండా. ఎప్పుడు కూడా ఆపదలో ఉన్నప్పుడు బాబా పేసంగా చూస్తే రోజు నేను వస్తాను కదండి, ఏదన్నా నాకు ఆపద రోజు పొద్దుట సాయంత్రం టూ టైమ్స్ వస్తాను.
మీరు రోజు వస్తుంటారా అమ్మా?
ఒక్కోసారి మధ్యాహ్నం కూడా వస్తానండి నేను.
అంత నమ్మకం.
మధ్యాహ్నం కూడా వస్తుంటానండి. బాబా అంటే నాకు అంత ఇష్టం అండి, చెప్పబోతుండి. ఏ ఆపద వచ్చినా నేను బాబాకే చెప్పుకుంటానండి వచ్చి. తండ్రి ఎలాగుందంటే నాకు ఏదన్నా ఆపద వచ్చేలా ఉంటే ఆయన ఫేస్ కొంచెం ఏదో బాధగా ఉన్నట్టుగా నాకు దర్శనం ఇస్తారండి. నాకు ఏదన్నా మంచి జరిగేలాగా ఉంటే ఆయన ఫేసు నవ్వుతాలుగా కనపడుతుంది బాబాని ఇక్కడ అలా చూస్తే అండి నాకు ఆయన చక్కగా నవ్వుతాలుగా కనబడతారండి నాకు ఆయన.
అంటే ఇక్కడ ఇక్కడ విగ్రహం ఓకే,
నాకు నా సంతోషం ఏదన్నా శుభకార్యం అది జరిగేలా ఉంటే, నాకు మంచి జరిగేలాగా ఉంటే ఫేస్ నవ్వుతాలుగా ఉంటుందండి. నాకు ఆపద వచ్చేలాగా కానీ ఏదన్నా ఉంటే, కష్టం వచ్చేలా ఉంటే ఫేస్ కొంచెం సీరియస్గా బాధగా ఉన్నట్టుగా ఆయన ఫేస్లో నాకు తెలిసిపోద్దండి. నేను అతని ఫేస్ ఇంకా వచ్చి దండం పెట్టుకుంటాను పాదాలకి ఎప్పుడు కూడా. మా ప్రతిరోజు పొద్దుట సాయంత్రం వస్తాను.
ప్రతిరోజు పెట్టుకుంటారు.
టైం ఉంటే మధ్యాహ్నం ఎప్పుడన్నా వస్తానండి. మధ్యాహ్నం మట్లు ఎప్పుడన్నా రెగ్యులర్ మట్టుకు పొద్దుట సాయంత్రం మట్టుకు వస్తానండి నేను. కానీ బాబా మట్టుకు నమ్ముకుంటే అండి అందరికీ చాలా మంచి చేస్తాడండి. సత్యమైన దేవుడు అండి. చెప్పబోతు ఎక్కడనే కాదు ఎక్కడున్నా కానీ బాబాని మనస్ఫూర్తిగా నమ్ముకోండి.
మీ ఆపద ఉంటే ఆయన తీరుస్తాడు. బాబా తండ్రి నాకు ఇదే ఆపదని చేసాసి ఆయన్ని అడగండి. ఆయన భక్తితో అడిగితే మీ ఆపద తీరుస్తాడు ఎప్పుడు కూడా. బాబానికి నమ్మకం ఉండాలండి మనకి. ఇప్పుడు ఏదో వచ్చేమా వెళ్ళిపోయేమా మనం అలాగ ఉండొద్దండి. మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే మనకి మంచి జరిగిద్దండి ఎప్పుడు కూడా. నేను మొన్న కూడా వచ్చానండి, ఏదో బెడ్లో ఏదో కొంచెం ఏది కొనుక్కున్న వస్తువు కొనుక్కున్నా ముందు ఆయనకి పెట్టి మేము తీసుకెళ్తాం. మొన్న కూడా మీకు చూపించి ఉంటాను, వస్తువు కొన్నాను, బాబా దగ్గర పెట్టి లక్ష వారినాడు పోయి లక్ష వారినాడు తీసుకెళ్ళానండి ఇంటికి. బాబా మట్టుకు చాలా బాగా కరుణించాడండి మమ్మల్ని. ఇప్పుడు మట్టుకి చెప్పబోతాడండి, బోల్డ్ ఇచ్చాడండి, చాలండి. ఇంకా ఇంతవరకు పిల్లలకి మా పిల్లలకి నాకు కూడా అన్నీ ఇచ్చాడండి, చెప్పబోతాడండి. మంచిదండి.